ahobilam అడవిలో ఎపిసోడ్ 1. శక్తిని సృష్టించలేం, నశింపజేయలేం. అది రూపం మాత్రమే మార్చుకుంటుంది. ఇవి అతడి గొంతు లోపలిన సంభాషణలా మౌనంగా తిరుగుతున్న ఆఖరి పదాలు. అతను ల్యాప్టాప్ ముందు కూర్చున్నాడు. చీకట్లో మెరిసే స్క్రీన్ వెలుతురు అతడి కళ్లలో కనిపిస్తోంది. అతని చేతివేళ్లు కీబోర్డ్ మీద పరుగుపెడుతున్నాయి. చివరి లైన్ టైప్ అవుతుంది. అతని పేరు మార్కస్. చాలా సామాన్యంగా కనిపించినా అతని లోపల ఓ ప్రపంచముంది. కోడ్లతో, కాన్సెప్ట్లతో, నిశ్శబ్దతతో నిండిన ప్రపంచముంది. మానవుల్ని అసలైన శత్రువులుగా కాక లోపలి భయాలుగా చూడాలన్న తత్వం అతడి జీవిత తాలూక ఫిలాసఫీ. అందుకే అతడు సృష్టించిన ఆట జోంబీ హంటై యథార్థం కంటే అత్యధికంగా ప్రజలని ఆకర్షించింది. ఒకసారి ప్లే చేయడం మొదలుపెడితే ఆట నుంచి బయటపడటం అసాధ్యం. ఇది కేవలం ఒక గేమ్ కాదు. అది ఒక లోకం. తన కలల లోకం. ఆ గేమ్లో ప్రతి ప్లేయర్కి చుట్టూ జాంబీలు కనిపిస్తాయి. జీవితమే ఓ మిషన్లా అనిపిస్తుంది. ఇది అంతా ఓ టెక్నికల్ మ్యాజిక్. ఆడిన ప్రతి యువకుడు ఆటలో మునిగిపోయేవాడు. వీధుల్లో తిరుగుతూ ఫోన్లు పట్టుకుని వర్చువల్ జాంబీలను వేటాడడం ప్రారంభించారు. పిల్లలు, యువకులు ఇంట్లో నుంచి బయటంకెళ్లకుండానే మైండ్లో బతకడం మొదలైంది. ఈ ఆట వారం రోజుల్లో వైరల్ అయింది. న్యూస్ ఛానెల్స్ దీన్ని వైరల్ గేమ్గా అభివర్ణించాయి. ఇది భారత టెక్ రంగానికి గర్వకారణం అని యాంకర్లు అభినందించారు. Marcus Indian young brilliance symbol అయిపోయాడు. కాని ఆ గుర్తింపు ఎంతో కాలం నిలవలేదు. ఒక యువకుడు, విశాఖపట్నంలోని ఇంజనీరింగ్ విద్యార్థి, జాంబీ హంటర్ ఆటకి ఆడిక్ట్ అయిపోయాడు. జోంబీ హంటంలో నేరుగా లీనమై వాస్తవాన్ని కోల్పోయాడు. ఆడుతూనే భయభ్రాంతుల్లో తేలిపోయాడు. అతనికి చుట్టూ ఉన్నవారందరూ వాస్తవంలోనూ జాంబీలలా కనిపించసాగారు. ఒకరోజు ఉదయం 10 గంటల సమయంలో అతను తుపాకీతో బయటకు వచ్చాడు. తన స్నేహితుడిని, టీచర్ని, పక్కింటి ముసలివాడిని, తన ఊహల లోకంలో జాంబీలు అని భావించిన 10 మంది అమాయకుల్ని కాల్చి చంపేశాడు. అతను అరెస్ట్ అయినప్పుడు చెప్పిన మాటలు దేశాన్ని షాక్కు గురిచేశాయి. వాళ్లు జాంబీలు. అందరినీ కాపాడటానికి నేను ఇలా చేశానని నమ్ముతున్నా అని చెప్పాడు. అప్పటినుంచి దేశంలో గేంపై నిబంధనలు తిరగరాసే ప్రయత్నాలు మొదలయ్యాయి. జోంబీ హంటై బ్యాన్ అయింది. మార్కస్ టీంపై విచారణ మొదలైంది. మీడియా అంతా ఒకే వాక్యం చెబుతోంది.
ఒక ఆట మానవత్వాన్ని చంపింది. కోర్టులో మార్కస్ నిలబడ్డాడు. ఒక గేమ్ డెవలపర్గా కాదు, ఓ నేరస్తుడిగా. అతని కోడ్లు నేరంగా వర్ణించబడ్డాయి. ఆటలోని loop, artificial addiction mechanics, audio patterns ఇవన్నీ మెదడుపై మానసిక దాడిగా న్యాయస్థానం అభిప్రాయపడింది. మార్కస్కి కోర్టు మరణశిక్ష విధించింది. అతడి బృందానికి యావజ్జీవ కారాగార శిక్ష ఖరారు చేసింది. ఎంతో గొప్పగా సృష్టించిన ఒక గేమ్ అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అతని కల ఓ శాపంగా మారింది. అతడు చివరగా అటు కోర్టులోనూ ఇటు దేశముందు ఒకే మాట అన్నాడు: నేను సృష్టించిందే నా మరణం శాసనం అయింది. అది చివరి మాటలా అనిపించినా అక్కడే ఓ కొత్త ఆరంభం మొదలు కాబోతోందని అతనికి తెలియదు. కాలం అతనికి ఓ కర్తవ్యాన్ని సిద్ధం చేసింది. అదేంటో తెలియాలంటే ఎపిసోడ్ 2 కోసం వేచి చూడండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
I never love again.